హాయ్ డియర్స్, చూస్తున్నారు కదా ఈ మొక్క పేరంటూ చెప్పుకోండి. నాకు ఈ మొక్క కనిపించగానే చాలా సంతోషం అనిపించి మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఎంతమంది గుర్తుపట్టగలరు? చాలామందికి తెలియకపోవచ్చు, అందుకనే పేరు చెప్పేస్తున్నాను. ఇది చందనం మొక్క, అదేనండి గంధపు చెట్టు అంటారు. ఈ గంధపు మొక్క మహావృక్షం అయిపోతుంది. ఈ గంధపు మొక్క బాగా పెరిగిన తర్వాత మంచి సువాసన వస్తుందంట. ఆ వేర్లోంచి చుట్టుపక్కల మొక్కలు, చుట్టుపక్కల ప్లేసుల్లో కూడా మనం అలా వెళ్తుంటే గంధపు వాసన మనం గుర్తుపట్టేయచ్చమాట, ఇక్కడ గంధపు చెట్టు ఉందని. అంత మంచి వాసన వస్తుంది. ఈ గంధపు చెట్టు కాయలు ఎలా ఉంటాయంటే సేమ్ కరివేపాకు చెట్టుకున్న కాయల్లాగే చిన్న చిన్న బఠానీ గింజలంత కాయలు అవుతాయి పచ్చగా. పండిన తర్వాత ఎలా ఉంటాయంటే నల్లగా అయిపోతాయి. ఆ విత్తనాలు తీసి మళ్ళీ మొక్కలేసి అమ్ముతారన్నమాట. మీరు మొక్కలు చూడండి. నెక్స్ట్ మీ పిల్లలు కూడా ఎప్పుడైనా మొక్కలు చూపిస్తూ ఉండండి.